ఇప్పుడు మనం నూతన సంవత్సరం శ్రీ viswavasu nama samvatsaram 2025వ సంవత్సరం నుంచి 2026వ సంవత్సరం వరకు ద్వాదశ రాశుల్లో 9వ రాశి dhanussu rasi వారి jyotishyam ప్రశ్న శాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ugadi వేళ విశేషం చూడు జానకిరామ్, dhanussu rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పరిధి ఎలా ఉంది? dhanussu rasi వారి జాతకంలో విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చినండి వారి పేరు మీద. విష్ణు అంటే వారి జాతకంలో చూడాలంటే అలంకార ప్రియుడు అని మాత్రం, శివుడు అంటే మాత్రం అభిషేక ప్రియుడు, బ్రహ్మ అంటే వారి జాతకంలో చూడాలంటే మాత్రం అందరి తలరాత రాసేవాడు. ముఖ్యంగా ఈ dhanussu rasi వారి పేరు మీద విశేషమైన యోగం ఉన్నదండి. గురుబలం, రాహుబలం, కేతుబలం మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఆ నూతన కార్యక్రమాలు మొదలుపెట్టే అవకాశం ఉంది. నూతన వాహనం కొనే అవకాశం ఉంది. అలాగే వారి jyotishyamలో చూడాలంటే మాత్రం వారి గృహ నిర్మాణం చేయాలనుకున్నా, స్థలం కొనుక్కోవాలనుకున్నా, ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది. వారు ఎక్కడ పోయినా మాత్రం వారి మాట చాతుర్యంతో నలుగురిలో మాట గెలిచి వచ్చే అవకాశం ఉంది. అలాగే తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తున్నది వారి పేరు మీద. వారి జాతకంలో చూడాలంటే గృహంలో మాత్రం చాలా సంతోషకరమైన వాతావరణం నడుస్తుందండి. వారికి నవగ్రహాల్లో మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాజకీయ నాయకులకు తిరుగు ఉండదు. వారి పేరు మీద అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వారు ఎక్కడ పోయినా మాత్రం ఎక్కడ కాలు పెట్టినా విజయలక్ష్మి వరించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తుల విషయంలో చూడాలంటే తిరుగు ఉండదు. వారి జాతకం వల్ల ఏ వ్యాపారం చేసినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ కూడా కలిసి వస్తుంది వీరికి. వీరికి పడరాని వాళ్ళు కూడా శత్రువులు కూడా మిత్రులయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల సౌఖ్యం చాలా వరకు ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో తిరుగు ఉండదు. గురుబలం ఉన్నది వీరి జాతక బలానికి. వారు ఏ రంగం చదువుతున్న వారైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం డాక్టర్ రంగం కావచ్చు, అలాగే మాత్రం టీచర్ రంగం కావచ్చు, అలాగే ఇంజనీర్ రంగం కావచ్చు, అలాగే వీరి jyotishyamలో చూడాలంటే ఏ రంగంలో చదువుకుంటున్న వారైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. కానీ మాత్రం ఎంట్రన్స్ పాస్ అయ్యే అవకాశం ఉన్నది వీరి పేరు మీద. అలాగే గవర్నమెంట్ నుంచి మాత్రం వీరి పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంది. జిల్లా స్థాయి కావచ్చు, లేదా రాష్ట్ర స్థాయి కావచ్చు, దేశ స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది వీరి జాతకంలో. కళ్యాణం వివాహం కాని వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మూల నక్షత్రం సరస్వతి నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు అదృష్ట యోగ బలం ఉంది. ఆ జ్ఞాన సరస్వతి దేవతని, ఆ బాసర సరస్వతి దేవతని వీరు దర్శనం చేయటం చాలా వరకు మంచిది. పూర్వాషాఢ నక్షత్రం వారు మాత్రం లక్ష్మీమాతను పూజ చేయటం మంచిది. శుక్రవారం గురువారం మంచిదండి వీరి జాతక బలానికి. మూల నక్షత్ర జాతకులకు లక్కీ నెంబర్ 7 వస్తుందండి. చాలా వరకు శుభకరం ఉంటుంది. సప్త సముద్రాలు ఏదైనా సరే వీరు అనుకూలం సాధిస్తారు. కానీ పూర్వాషాఢ నక్షత్రం వారికి లక్కీ నెంబర్ 6 వస్తుందండి. వీరు అరిషడ్ వర్గాలు అణిచివేసుకొని అనుకూలం సాధించే అవకాశం ఉందండి. అరిషడ్ వర్గాలు అణిచివేయడం అంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యం, వీరి దరిచేరనివ్వకుండా మాత్రం వీరు ఒక దారిలో నడిచే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఎక్కడ పోయినా మాత్రం గౌరవాదులు లభించే అవకాశం ఉంది. కానీ మాత్రం ఇందులో ఒక విశేషమైన యోగం ఉన్నదండి. మే నెల నుంచి పడితే అక్టోబర్ నెల వరకు మాత్రం చతుర్థ స్థానంలో శని ఉంది కాబట్టి కొద్దిపాటి ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. మే నెల నుంచి అక్టోబర్ వరకు అంటే 5 నెలలు, 5 నెలలు కొన్ని ఇబ్బందులు వస్తాయి వారి పేరు మీద. ఆకస్మికంగా అనారోగ్యం పాలు కావటం, లేనిపోని నిందలు రావటం, లేనిపోని చికాకులు రావటం, నమ్మిన వారు మోసం చేయటం, కుటుంబంలో ఆకస్మికంగా అనారోగ్యం పాలు కావటం, ధనంలో నష్టం రావటం, రుణ చిక్కులు కావటం, కానీ మాత్రం గృహంలో లేనిపోని నష్టాలు రావటం, కానీ మాత్రం మాతృవర్గం సైడ్ ఉన్న వాళ్ళకు ప్రాణాపాయం కలగటం, పితృవర్గం సైడ్ ఉన్న వాళ్ళకు ప్రాణాపాయం కలగటం, అన్నదమ్ములతో విరోధం రావటం. కానీ వీరికి డైరెక్ట్ ఎవరు ఏం చేయరండి, ప్రేమతోనే ముంచే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. ఈ రాశి వారు చతుర్థ స్థానంలో శని రాబోతుంది కాబట్టి ఎప్పుడు మే నెల నుంచి పడితే అక్టోబర్ వరకు ఆ ఘడియలో శని స్థానం ఇబ్బంది పెడుతుంది కాబట్టి నవగ్రహాల్ని శనీశ్వరుని పూజ చేపించాలి. అలాగే షిరిడి ప్రాంతంలో వెళ్ళి శని శింగణాపూర్ పోయి ఆడ శనీశ్వరుని పూజ చేయటం, కాలభైరవుని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే అందరి దేవతల్ని శివుడికైనా మాత్రం శనీశ్వరుడు ఇబ్బంది పెట్టిండండి, కానీ ఒక్క రాముడికి, శివుడికి, సత్యహరిచంద్రుడికి, మహామహులకి ఇబ్బంది పెట్టినండి, ఒక్క ఆంజనేయ స్వామికి పెట్టలేదు. కాబట్టి ఆంజనేయ స్వామిని ఆకు పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది. ఈ రాశిలో పుట్టినవారు, ఈ నక్షత్రంలో పుట్టినవారు ఖచ్చితంగా మాత్రం మీరు జాతకానికి ఏదైనా 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో తిరుగు ఉండదు. అలాగే గృహస్థులకు భార్యాభర్తల మంచి ఉంటుంది. సంతానం కలగని వారికి సత్సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. కళాకారులకు గురుబలం ఉంది కాబట్టి ఎక్కడ పోయిన వారు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో క్రీడాకారులకు కూడా మాత్రం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్యాషన్ రంగం వారు కావచ్చు, బ్యూటీ పార్లర్ రంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కూరగాయల వ్యాపారం చేసేవారు, పండ్ల వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ధనధాన్య వ్యాపారం చేసేవారికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఫైనాన్స్ రంగంలో కూడా కొంచెం అటు ఇటు ఉంటుందండి. కానీ షేర్ మార్కెట్ రంగంలో, స్టాక్ మార్కెట్ రంగంలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది వీరి పేరు మీద. అలాగే ఉద్యోగస్తులు ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య రంగం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆర్టీసీ రంగం వారు, అలాగే మాత్రం రైల్వే రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. ముఖ్యంగా వీరి జాతకంలో మున్సిపాలిటీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారికి లాభయోగం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం అచ్చుబాటు ఉండదు. అలాగే గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారం, ఇసుక కావచ్చు, ఇటుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇటుకలు కావచ్చు, ఏదైనా కావచ్చు, గృహ నిర్మాణం చేసే వ్యాపారం వీరికి కలిసి వచ్చే అవకాశం లేదు. వేరే చేయటం చాలా వరకు మంచిది. ఇక వాహనంలో అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వెండి బంగారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి కూడా ఆకస్మికంగా పొందే అవకాశం ఉంటుంది. వీరి సంతానం నుంచి ఒక దారికి వచ్చే అవకాశం ఉంటుంది. కేతు మహర్దశ జాతకం మూల నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం తీర్థయాత్రలు తిరిగే అవకాశం ఉంటుందండి.
కానీ పూర్వాషాఢ నక్షత్రం వారు రాక్షస వర్గం వాళ్ళు, వారు మాత్రం కరెక్ట్ కులదేవతని ఆరాధన చేయటం మంచిది. గతించిన పెద్దలను పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వీరి పేరు మీద పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది. వివాహ దోషాలు ఉన్నవారు, సంతాన దోషాలు ఉన్నవారు, బాలగ్రహ దోషాలు ఉన్నవారు, సంతానం కలిగి నిలవకపోవటం, సంతానం కలిగి నష్టం కావటం, సంతానం ఆరోగ్యానికి ప్రాబ్లం రావటం, అలాగే నమ్మిన వారు మోసం చేయటం, అలాగే సంతానం ఎదగకపోవటం, మానసికంగా ఎదగకపోవటం, శారీరకంగా ఎదగకపోవటం, అలాగే మాత్రం ఒకరికి కాకపోతే ఒకరికి అనారోగ్య సూచనలు రావటం, ఇంట్లో లేనిపోని చికాకులు రావటం, నమ్మిన వారు మోసం చేయటం, వీరు ఎంత శ్రమ పడ్డా ధనం టైంకి అందకపోవటం, తినే అన్నం వడ్డీకి పట్టకపోవడం, నైట్ చూస్తే పొద్దున, పొద్దున చూస్తే నైట్, ఇలాంటి ఇబ్బందులు, చికాకులు, దరిద్ర బాధలు వచ్చేవారికి మాత్రం ఖచ్చితంగా వారు ఎవరు పూజ చేసినా చేయకపోయినా జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే సంకట హర చతుర్థి అనే ఒక రోజు వస్తుందండి. అమావాస్య పౌర్ణమి ఘడియల నెలకు ఒక రోజు వస్తుంది. సంకటహర చతుర్థి రోజు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే సంకటం అంటే ఈడ పీక మీద వరకు చిక్కులు రావటం అని, ఆ సంకటం అనేది వెళ్ళిపోతుంది. సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి, చాలా మంచిది. వీరి పేరు మీద వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంటుంది. కానీ భార్య తరపు వారు కానీ మాత్రం సహకారం చేసే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం అన్నదమ్ముల వారు సైడ్ వారిని సహకారం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం వీరు పగడం రాయి మాత్రం ఖచ్చితంగా ఎవరికన్నా మాత్రం ఇతరులకు దానం చేయటం మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగే అవకాశాలు ఉన్నాయండి. 5 నెలలు మాత్రం జాగ్రత్త ఉండాలండి. 5వ నెల నుంచి మే నెల నుంచి పడితే ఖచ్చితంగా దసరా వరకు జాగ్రత్త పడాలి. ఈ 5 నెలలు జాగ్రత్త పడితే 7 నెలలు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి dhanussu rasi వారికి శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.